Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. తెల్లారేసరికి మనం ఖమ్మం అయితే రీచ్ అయిపోయినాం. మన మొదటి బండి ఉంది కదా టూ ఫోర్ త్రీ నైన్, బాబు అయితే నిన్న ఇక్కడ ఖమ్మంకి అయితే టింబర్ లోడ్ వేసుకొని అయితే వచ్చిండు. టింబర్ లోడ్ వేసుకొని వచ్చి ఇక్కడ అన్లోడ్ అయితే చేసుకొని ఇక్కడ పార్కింగ్లోనైతే పెట్టాడు అనమాట. మనకు ఖమ్మం యూనియన్కి సంబంధించిన బండ్లు మొత్తం ఇటు లెఫ్ట్ సైడ్లోనైతే ఒక పార్కింగ్, అంటే రోడ్డు పక్కన పార్కింగ్ అయితే ఉంటుంది, గోడౌన్స్ అయితే ఉంటాయి, అక్కడనైతే ఆపేసుకుంటారన్నమాట కిరాయిలు వచ్చేంతవరకు. సో బాబు కూడా బండి అయితే అక్కడనే పెట్టిండు. మనమైతే ఒకసారి బాబు దగ్గరికి వెళ్ళి మన బండి దగ్గర తీసుకొచ్చి బండి ఎట్లుంది, లోడ్ ఎట్లేసిర్రు, లోడ్ కుదిరిందా లేదా, ఎట్లుంది, ఏం కథ అనేది అయితే బాబుకి అయితే మొత్తం ఒకసారి అయితే చూపిద్దామని డైరెక్ట్ స్ట్రైట్గా వెళ్ళకుండా ఇదే రోడ్లోకి అయితే వచ్చేసాను నేను. ఇది వచ్చేసి మనకు బైపాస్ రోడ్డు. మన ఇక్కడ ఉన్న వెహికల్స్ మొత్తం మనకు యూనియన్ బండ్లు అండ్ ఇక్కడ అన్లోడ్ అయిన బండ్లు అన్నీ ఇక్కడ పెట్టుకుంటారన్నమాట. మా బాబు ఇంకా లేవలేదు నట్టుంది, పడుకున్నాడు. టింబర్ అయితే వేసుకురావడం అయితే జరిగింది నాగపూర్ దగ్గర నుంచి, బ్రహ్మపురి ఉంటుంది కదా అక్కడ నుండి. లెజెండ్ ఏ గురుగారు, మన లెజెండ్ ఈరోజు పత్తి లోడ్కి అయితే వెళ్తుంది. సో నిన్న అన్లోడ్ అయ్యి ఇక్కడనైతే పెట్టేసిండు బాబు. ఏడుగడ బాబు ఆర్వీయా? ఇంత హైట్ వచ్చింది,
అంతేనా?
తక్కువనే పొడుగున్నది కదా మనది,
పొడుగుంటే హైట్ రావాలి కదా, తక్కువ.
పొడుగుంటే అయితే తక్కువ వచ్చింది. ఇంకా ఇంకా మామూలుగా బండ్లు అయితే ఇంకొక రెండు బస్తాలు పైకి వస్తాయట, మనం ఇంకా రెండు బస్తాలు తక్కువనే ఉంది. ఆరు వందల ఎనభై బస్తాలు వేసి ఆడ పెట్టలే, పెట్టాలి. ఆడ బయలుదేరేసరికి పన్నెండు రాదు వెయిట్, పంతొమ్మిదిన్నర వస్తుంది అంతే.
పొలం పక్కన కాబట్టి
అన్లోడింగ్ పాయింట్ కూడా ఇంటి పోయి తాడు గుంజుకొని మళ్ళా తాడు కొంచెం లూజ్ అయింది, కొత్త తాడు కదా సాగి లూజ్ అయింది. మళ్ళీ వెనక ఈపుకొని తాడు గుంజుకొని డీజిల్ ఇక్కడ ఒక పదిహేను వేలు కొట్టించుకోనా, మళ్ళీ మహారాష్ట్రలో కొట్టుకోవచ్చుగా.
దిగలేదా పడవగా
అయితే కాయ తడిసినా ఏం కాదట, అందుకనే ఉత్తినా అట్లా వేసి, లేకపోతే దీని మించి తొక్కే పోదును.
బరువు బరువు లేదా ఇది?
బరువు లైట్ వెయిటే ఉంది, లైట్ వెయిట్ ఉంది కానీ షెట్లు వచ్చిన కాడ చూసుకుంటా పోవాలి, చింపుకోకుండా.
ఈ కొబ్బరికాయ అయితేనే ఏ చికాకులు కూడా పోద్ది. చూడ్డానికి ఓవర్లోడ్ పోయింది కదా.
బాబు అయితే ఇప్పటి వరకు మన బండి అంటే నార్మల్గా ఎంటీ బండి అయితే నడిపిండలే, కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట లోడ్ చేసినాక బండి నడపడం. సరే అయితే బాబును బండి ఎక్కి బండి పర్ఫార్మెన్స్ ఎట్లుంది చూడు బాబు అని చెప్పేసి అయితే అన్న. అంటే నార్మల్గా పర్ఫార్మెన్స్ అంటే ఏదో పెద్ద రైడ్ అయితే కాదు, నార్మల్గా అక్కడ యూటర్న్ తీసుకోవడం అంటే మనకు గేర్ మూమెంట్ ఎట్లుంది, ఇంజన్ సౌండ్ ఎట్లుంది, అవన్నీ అయితే అర్థమవుతాయి కదా. సో చూడమని అయితే చెప్పిన బాబు అయితే మనకు యూటర్న్ తీసి అయితే బండి పెడతా ఉన్నాడు. అండ్ త్వరలో తప్పకుండా మన ఆ బండికి టూ ఫోర్ త్రీ నైన్ బండికి డ్రైవర్ను ఒక సెట్ చేసి ఒక నెల రోజులు బాపు నేను ఇద్దరం కలిసి ఈ బండిలో లాంగ్ జర్నీలు అయితే ఒక నెల అయితే తిరుగుతాం. ఎందుకంటే ఈ బండి బాపు నేను ఇద్దరం కలిసి తోలాలని నాకు ఈ బండి కొన్నప్పటి నుండి, అసలు కొన్నప్పుడే చెప్పిన, డ్రైవర్ దొరకకపోతే సప్పుడేక ఆ బండి నెల రోజులు ఇంటికనైనా పెట్టు, దానికి ఎట్లా మనకి ఈఎంఐ లేదు కదా, మన ఇద్దరం ఒక నెల ఈ బండి మీద తిరుగుదాం, మన ఇద్దరు కాంబినేషన్ ఎప్పుడైనా హిట్టే. అండ్ మీ అందరికీ తెలుసు బాపుది నాది కాంబినేషన్ ఎలా ఉంటుందో. అండ్ మా కాంబినేషన్ గురించి ఒక కామెంట్ అయితే పెట్టండి. తప్పకుండా త్వరలో ఇద్దరం కలిసి అయితే ఈ బండికి అయితే వెళ్ళే ఆలోచన అయితే ఉందన్నమాట.
బాబు బాయ్ బాయ్. లోడ్ అయిద్దా ఇయ్యాల? సరే బాబు. మనం ఈ టర్నింగ్ తిరిగి నాక చూస్తూనే ఉంటాడు, ఎట్లా పోతా అని ఏం కథ అని.
టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అవుతుంది. మా ఊరు దగ్గరికి అయితే రీచ్ అయితే అయిపోయాము. ఇక్కడ బండి అయితే పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి మంచిగా స్నానం ఇట్లా చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి అండ్ నీట్గా మళ్ళీ బండి డీజిల్ కొట్టించుకొని గ్రీజ్ కొట్టించుకొని మన గమ్యస్థానానికి అయితే స్టార్ట్ అయిపోదాం. ఏం లే, ఫటాఫట్ చేసేసుకొని అన్ని వర్క్స్ కంప్లీట్ చేసేసుకొని బయలుదేరిపోవడమే. ఇక ఏ టైం అయిద్ది అనేది అయితే మా బుడ్డోళ్ళ మీద ఆధారపడి ఉంది. వాళ్ళతోటి ఆడు ఆటల మీద పడితే మాత్రం అది అటే మర్చిపోతా. కాకపోతే ఇక మనకు ఈ వర్క్ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం త్వరగా కంప్లీట్ చేసేసుకొని త్వరగా బయలుదేరడానికి అయితే ప్రయత్నం చేద్దాం.
ఫైనల్ గా బండి అయితే ఇంటి దగ్గరికి అయితే చేరుకుంది. ఇక్కడ మనకు తాడు కొంచెం లూజ్ అయింది. మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చుకొని తాడైతే మొత్తం టైట్ అయితే చేసుకుందాం. మెసలకుండానైతే వస్తుంది బండి అయితే. మంచిగా లోపల తాడేసి కట్టిరుగా ఫస్ట్, అందుకే మనకు మంచిగా నీట్గానే అయితే ఉంది. మళ్ళీ ఒకసారి తాడు లాక్కుంటే సరిపోయిద్ది. ఆ రింగులను కదిలేకుండా వాటినే లాగేస్తే కొంచెం కిందికి వస్తాయి. ముందు నుండి పట్టుకుంటే ఇక లాస్ట్ ఉన్న రింగులు అయితే మళ్ళీ తీసి మళ్ళీ వేసుకోవాలి. ఈ కాయ తడిసినా ఏం కాదు, అందుకనే సింగిల్ పట్టా చాలు అని చెప్పేసి అయితే అన్నారు. సో ఇంటికైతే వెళ్ళిపోదాం. అక్కడ మా చిన్న తమ్ముడు వెయిట్ చేస్తూ ఉంటాడు. మా చిన్న తమ్ముడు అంటే ఎవడో కాదు, మా రాగ్గాడు. నేను వస్తేనే ఇంత ఎగురుతాడు. ఇక మా బాబు అయితే మాత్రం ఇక ఒక్క పావు గంట మెసల్ని అడిగా. ఒక్కసారి ఇంటి దగ్గర పోయి ఒక్క విజిల్ ఎత్తి ఉరికొత్తది చూడండి. దున్నుతావా దున్నుతావా? అట్లా దిగిరాపో, అట్లా దిగిరాపోవే, ఊరిని సంతోషం, అట్లా దిగిరాపో. ఎత్తుకోనా ఎత్తుకోనా? ఏ దునికేవు నిజంగానే. అట్లా రాపో, మెట్లు దిగిరాపో, మెట్లు దిగిరా.
నేను నచ్చింది అన్న. ఏది చెడ్డి లేదు, చీ చీ చీ, షేమ్ షేమ్ పప్పి షేమ్. అగ్గ అమ్మ నీకే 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 చీ చెడ్డి వేసుకోపో నాన్న. నీకా నీకు నీకు ఎట్లుంది? సూపర్ ఉంది రాయ్. అయిపోయింది వాళ్ళ వాళ్ళ కథం, దీన్ని ఇంకొడవలే. నీకే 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 నీకేనే. ట్రిక్కీలు ట్రిక్కీ బేటా, ట్రిక్కీ బేటా, దవే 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 బాచికోడే. అంబాడవా పాకుడేనా నీది? లే దా దవే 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 బచ్చికోడే బచ్చికోడే. ఏంది ఏదమ్మా?
నాన్న నాన్న ఇది గిఫ్ట్ నాన్న.
గిఫ్ట్ నానా?
నాన్న ఇది చిన్న నాన్న.
బెర్రి పండ్లు అమ్మ దగ్గర
తక్కువ మట్టి అల్లా దింపొస్తుంది, మట్టి అల్లా వస్తుంది.
మట్టి తోలుతావా? మట్టి తోలుతావా? ఎట్లా తోలుతావు చూపి. అయ్యో పడ్డది.
సో గైస్ మొత్తానికి అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంటికి వెళ్ళి తాడైతే లాగేసుకున్నాం. తాడు లాక్కొని పోయి స్నానాలు ఇట్లా చేసుకొని వంట అయితే ఇంటి దగ్గరనే ప్రిపేర్ అయితే చేసేసుకున్నాం. అమ్మ ప్రిపేర్ చేసేసి అయితే బాక్స్ అయితే పెట్టింది. అండ్ ఇక్కడ మా ఊర్లో బంక్లో ఒక పన్నెండు వేల డీజిల్ అయితే కొట్టిస్తా ఉన్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ నుండి మహారాష్ట్రకి వెళ్ళిపోతే సరిపోయిద్ది. మహారాష్ట్రకి మన తెలంగాణకి ఐదు రూపాయల డిఫరెన్స్ అయితే ఉందన్నమాట డీజిల్ ప్రైస్లో. కాబట్టి మనకు మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యేలా మనం డీజిల్ కొట్టి చేసుకుంటే అక్కడ ఒక ఫైవ్ రూపీస్ తక్కువ ఉంటుంది. అక్కడ ఫుల్ ట్యాంక్ చేసేసుకొని డైరెక్ట్ యూపీలోకి వెళ్ళిపోవచ్చు. యూపీలో ఇంకా తక్కువనే అయితే ఉంటుంది. అండ్ బండి అయితే డీజిల్ పన్నెండు వేలు కొట్టించుకొని బయటికి అయితే వెళ్ళిపోతా ఉన్నాం. బయటనే మనకు గ్రీజ్ ఉంటుంది అని చెప్పాను కదా మన ఊర్లో పంచర్ షాపు. సో ఆ తమ్ముని దగ్గర గ్రీజ్ అయితే కొట్టిద్దాం. గ్రీజ్ కొట్టించేసుకొని ఇక Non-Stop బయలుదేరిపోవడమే. ఎప్పుడైనా మీరు మా ఊర్లో ఇట్లా ఈ పంచర్ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మన పేరు చెప్పండి, మీకు ఎంతో అంత డిస్కౌంట్ అయితే దొరుకుతుంది.
మనోడు అటు గ్రీజ్ కొట్టే లోపు మనం టైర్లు అయితే చెక్ చేసుకుందాం. ఒకవేళ ఏమన్నా మేకలు ఇట్లా అవపడ్డా కూడా ఇక్కడనే పంచర్ చేసుకోవచ్చు.
ఇది రాయి గుచ్చుకున్నది ఇలా. దీనివల్ల ఒక టైర్కు ఒక చీరిక. అండ్ గైస్ టైం వచ్చేసి వన్ థర్టీ అయితే అవుతుంది. ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరినాం. ఇప్పుడు దంతాలపల్లి దగ్గరికి అయితే వచ్చేసినాం. తమ్ముడు అయితే నాకు నైట్ ఎక్కడ వైరా దగ్గర బండి ఇచ్చిండు. టైం ఎంత, ఐదు అయినట్టుంది అప్పుడు, ఐదింటికి అట్లా బండి ఇచ్చిండు. తమ్ముడు పడుకున్నాడు, ఇక బండినే ఇక పదింటి దాకా పడుకున్నాడు మంచిగా. సో తమ్మునికి నిద్ర మంచిగా సెట్ అయిపోయింది. ఇక కాసేపు నేను ఈ వీడియో నిన్నటి వీడియో ఎడిట్ చేసి మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేయాలి. అప్పుడు అప్లోడ్ చేసేసి కాసేపు నేను పడుకుంటా, ఆ లోపు తమ్ముడు నడిపేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నేను తీసుకుంటా. ఇక లాంగ్ Journey అయితే ఇద్దరు కలిసి ఇట్లా మాట్లాడకుండా పోవడం అయితే చాలా తక్కువ. మోస్ట్లీ ఒకరు పడుకుంటే ఒకరు నడపడం అట్లనే జరుగుతూ ఉంటది. మన కొబ్బరికాయ బండి అయితే మనకు తక్కువ వెయిటే వస్తుంది. ఎప్పుడైనా ట్వంటీ వన్ టన్స్కి మనకు ఇంత కిరాయి అని చెప్పేసి అయితే ఉంటుంది. ఒకవేళ ఒక టన్ను ఎక్కువైతే మళ్ళీ దానికి ఎక్స్ట్రా కిరాయి అయితే వస్తుంది అనమాట. మన బండి వచ్చేసి రావులపాలెంలో మేము బయలుదేరేసరికి వన్ థర్టీ అయితే అయిపోయింది. ఇక అక్కడ కాటా పెట్టుకోకుండా డైరెక్ట్ అయితే వచ్చేసిన. ఇప్పుడే మనకు తొర్రూరులో కాటా అయితే పెట్టిస్తా ఉన్నాను. మనకు బంక్ తొర్రూరు లాస్ట్లో బంక్ దాటగానే లెఫ్ట్ సైడ్లోనైతే కాటా అయితే ఉంటుంది. ఇక్కడ నైట్ టైం అయితే ఆర్టీసీ బస్సులు అంటే ప్రైవేట్ బస్సులు అయితే పార్కింగ్ అయితే ఉంటాయి అన్నమాట. మన బండి ఎంటీ వెయిట్ వచ్చేసి పదకొండు పదకొండు వేల అంటే పదకొండు టన్నుల ఆరు వందల ఎనభై. సో పదకొండు టన్నుల ఏడు వందలు అయితే వేసుకుందాం. మనకు వచ్చేసి ఇరవై రెండు టన్నుల రెండు వందల చిల్లరన అయితే వచ్చిందనమాట. ఇరవై రెండు మూడు వందలు అనుకొని మనం లెక్క అయితే చేద్దాం. మనకి ఇరవై ఒక టన్నుకి అయితే మనకు కిరాయి, మనకు ఒక టన్ను ఎక్కువ అయితే మళ్ళీ పైన ఒక మూడు వేలు అయితే కల్పిస్తారనమాట. మనకు ఒక టన్ను ఎక్కువే వచ్చింది, అదృష్టమే. ఈ రోజు మంగళవారం మా తొర్రూరులో మార్కెట్ ఉంటది, అందుకనే ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటది. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. మా వాళ్ళు అసలు మధ్యలోనే ఆపిర్రు ఇక్కడ రోడ్డుకు, అట్లా ఉంటది మరి మనతోటి. సో ఇక మంగళవారం మార్కెట్ అంటే ఎట్లా ఉంటది, ఇక సంత, గొర్రెలు, బర్రెలు, కుక్కలు, నక్కలు, అంటే అది మొత్తం కూరగాయలు అంటే రైతులు అన్నీ అయితే ఇక్కడ ఒక మార్కెట్ అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది అనమాట. ఇక ఈ ఏరియా మొత్తం రద్దీ రద్దీ ఉంటది అన్నమాట ఈ టైంలో. ఇక ఇప్పటి నుండి సాయంత్రం ఆరింటి వరకు. అగ్గో మనోళ్ళు వినరు, మనకు ఆరన్లు పనిచేయ్యాయి ఇక్కడ. వాళ్ళ ఓన్లీ వాళ్ళ బండి వాళ్ళు. అగో అక్కడ డ్యాన్స్ చేస్తాను చూడు మనోడు డప్ మీద నిలబడి. ఎయ్ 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 ఎయ్.
చిన్నప్పుడు సెవెంత్ క్లాస్ వరకు తొర్రూరులోనే మనం చదువుకున్నది, శారదా స్కూల్లో టూ థౌజండ్ సెవెన్ వరకు. డిప్యూటీ కలెక్టర్ గారు ఇక్కడ సిగ్నల్ పనిచేస్తలేవు. మరి మన తొర్రూరు వాళ్ళు మన తొర్రూరు గురించి ఎక్కువ ముచ్చట్లు తెలుసుకోవాలంటే హమారా తొర్రూరు అనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంటుంది, దాన్ని అయితే ఫాలో కండి. మన తొర్రూరులో మన తొర్రూరు లోకల్లో జరిగే ముచ్చట్లన్నీ అందులో మనోడు ఎప్పటికప్పుడు అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాడు. మీమ్స్ రూపంలో కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ రూపంలో కానీ చాలా మంచిగా ఉంటుంది అనమాట. మనోడి పేజ్ ఫాలో చేయండి. అండ్ తమ్ముని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఎప్పటి నుండో చెప్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. తమ్ముడు నీ ఇన్స్టాగ్రామ్ పేజ్ చెప్పు.
M R N S kiddo double eight nine eight.
మన Vinay Instagram page mister N S kiddo double eight nine eight, please do follow on Instagram
Please do follow.
mister Munna Vinay. ఓ మనోనికి బొచ్చెడు పేర్లు ఉన్నాయి, లడ్డు ఓ బొచ్చెడు ఉన్నాయి మనోనికి పేర్లు.
Short కట్ల మున్నా.
అండ్ ఓ ఓ అక్కు నీ దండమన్న పెడితేనే శివ అంటే ఇప్పుడే పోతాను లాంగ్ రూటు, భలే వచ్చుడు వస్తాను. వరంగల్ నాయుడు పంప నుండి అయితే వెళ్ళట్లేదు, మనం ముందుకు వచ్చి నర్సంపేట రోడ్ నుండి అయితే వెళ్తా ఉన్నాము. ఇటు నుండి వెళ్తే మనకు రెడ్డిపాలెం నుండి స్ట్రైట్గా వెళ్ళి మనం హైవేకి అయితే కలుస్తాం బైపాస్ రోడ్కి. మన నాయుడు పంపు నుండి వెళ్తే మళ్ళీ అటు నుండి ఒక టోల్ గేట్ అయితే తగులుతుంది అనమాట. సో మనం ఈ రూట్ అయితే ఎంచుకున్నాం. కాస్ట్ అనేది కట్ చేసుకుంటే వెళ్ళాలి ఎప్పుడైనా, మనకు అట్లయితేనే నాలుగు రూపాయలు మిగులుతాయి. ఏ ఉన్నాయి కదా అని చెప్పేసి మనం పోతే లాస్ట్కి ఈఎంఐ డ్యూ డేట్కి అనువులు ఉండవు, ఇక అవి ఉండవు. కాబట్టి మనం ఎక్కడికక్కడ కొంచెం ఈ రోడ్డు బాగానే ఉంటుంది, ఎందుకంటే నేను ఇటు తిరిగినా కాబట్టి నాకు ఈ రోడ్డు తెలుసు కాబట్టి డైరెక్ట్ ఈ రోడ్లో వస్తున్నా. ఇంకోటి మనం డైరెక్ట్ ఆటోనగర్ నుండి వెళ్ళే రోడ్డు కూడా ఉంటుంది. ఈ డైరెక్ట్ వెళ్ళేసి మనకు బైపాస్ రోడ్డుకి అయితే కలుస్తుంది. బైపాస్ రోడ్లో మనం కొంచెం డైరెక్ట్ బ్రిడ్జ్ మించి అలాగే వెళ్ళి ముందు యూటర్న్ చేసుకుని వచ్చేసి కరీంనగర్ రోడ్డుకి అయితే దిగేయచ్చు. ఇక్కడ ఒక్క దగ్గర మాత్రం ఇట్లా ఒక సన్న బ్రిడ్జ్ అయితే వస్తుంది, ఒకటే బండి అయితే పాస్ అవుతుంది. ఇది ఒక్కటి మనం జాగ్రత్తగా చూసుకొని మనం జాగ్రత్తగా చూసుకొని దాటాలి. పైనుండి కట్ చేసుకో కొంచెం, ఇదొక్క బ్రిడ్జి దగ్గరనే ఇబ్బంది, చూసుకొని దాటేసుకోవాలి.
ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ బ్రిడ్జ్, సన్న బ్రిడ్జ్ కన్నడ.
సో ఇప్పుడే మనం ఆరపల్లి దగ్గర ఇది వచ్చేసి బైపాస్ రోడ్డు, మనకు భూపాలపట్నం వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ మనం ఇటైతే ఎక్కేస్తాం. తమ్ముడైతే వచ్చిండు అభిలాష్ రావు, కాకపోతే సిగ్గుపడతాడు మనోడు వీడియోలల్లో. తమ్ముని వాళ్ళ ఫ్రెండ్. హాయ్ బ్రో, బాగున్నారా? సో ఇక బయలుదేరదాం, కాసేపు మాట్లాడుకున్నాం. ఇక తమ్ముడు ఇంకోటి సిక్స్టీన్ టైర్ తీసుకున్నాడు మనోడు. ఆ సిక్స్టీన్ టైర్కి ఇక్కడ షోరూమ్ ఉంటుంది అనమాట, ఆ షోరూమ్కి అయితే వచ్చిండు. రైటా తమ్ముడు, బాయా. రవి మూడు బండ్లు ఓనరు, ఇప్పుడు రెండు సిక్స్టీన్ టైర్లో ఓనర్ అయ్యిండు. Right bro, bye.
వస్తావా మా ట్రిప్పు? రావా? Right bro, bye. Car అడ్డం పెట్టినావుగా నాకు. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం భూపాలపట్నం అయితే వెళ్ళిపోతాం, one ninety two kilometres. And ఇక్కడ మనకు లెఫ్ట్ కటింగ్ అయితే ఉంటుంది, Karimnagar sixty eight kilometres. And Warangal ఊర్లోకి వెళ్ళాలన్నా ఇటు లెఫ్ట్ కటింగ్లోకి వెళ్ళిపోయి మన బ్రిడ్జ్ కింద నుండి రైట్ సైడ్ అయితే తీసుకోవాలి. కొంచెం ఇక్కడ రోడ్డు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మనకు, అంత ప్రాపర్గానైతే ఉండదు. మరి దీనికి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఉపాయం చేస్తారా లేకపోతే ఇదే కంటిన్యూ చేస్తారా అనేది అయితే మనకు తెలియదు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్కి అయితే దిగిపోవాలి. లెఫ్ట్ సైడ్ దిగేసి అక్కడ బొందు ఉంటుంది తమ్ముడు, కొంచెం చూసుకో. ప్యాచ్ వర్క్ అయిందిగా, ప్యాచ్ వర్క్. టైం వచ్చేసి సెవెన్ అయితే కావస్తా ఉంది. మన వీడియో ఇప్పుడే ఎడిట్ చేసి అప్లోడ్కి అయితే పెట్టేశాను. సెవెన్ థర్టీ వరకు అయితే ఈ వీడియో అప్లోడ్ అవుతుంది కావచ్చు, అందుకే ఇంతసేపు వీడియో అయితే తీయలేదు. అండ్ మనం వచ్చేసి పెద్దపల్లి దగ్గరికి వరకు అయితే వచ్చేసాము. మొన్న రీసెంట్గా ఒక సుల్తానాబాద్లో బీభత్సం చేసిన లారీ ఉంది కదా, ఆ లారీ ఉన్న బంక్ అయితే దాటేసామన్నమాట. మబ్బు మాత్రం ఘోరంగా చేసింది తమ్ముడు మనం పోయే రూటు. నాకు తెలిసి ఎక్కడన్నా గట్టినా జరుగుతుంది వాన. బసంత్ నగర్ టోల్ గేట్ ఈ రోజు జర్నీలో మన ఫస్ట్ టోల్ గేట్. ఇక్కడ ఇంతకుముందు మా బ్రదర్ అంటే మహేష్ బ్రో అయితే ఇక్కడ వర్క్ చేసేవాడు ఆర్టీఓ దగ్గర. సో అన్న ఇంతకుముందు ఇక్కడ ఉండేవాడు, చాలా సార్లు మనకైతే హెల్ప్ చేశాడు చాలా విషయాలలో అన్న. ఆ అంబులెన్స్ మన కోసమే బ్రో అక్కడ ఆగేది, ఆడ ముంగట ఆగే అంబులెన్స్ మన కోసమే ఆగుతుంది.
కదా.
ఆయన ఇంతకుముందు మనల్ని చూసే మన సైడ్ నుండి ఇది చూసుకుంటే పోయిండు. ఖచ్చితంగా చెప్తానా, ఆపుతాడు చూడు బండి. ఇక్కడ ఎంత మనకు టోల్ ప్రైస్ ఎక్కడ లేదుగా లిస్టు. సో బండ్లే మనకు కట్ అయినాక చెప్తా ఎంత కట్ అయిందని.
పెద్ద టోల్ గేట్ ఇది.
ఇక్కడ ఏడు వందల ఎంతో కట్ అవుతుంది ఇది.
ఇవన్నీ
టోల్ పైసలు కడదానికి ఏదో కార్డు చూపించి వాళ్ళతోటి ఆర్గ్యూ చేస్తున్నాడు.
ప్రెస్ అని ఉంది బండి మీద.
బండి మీద ప్రెస్ అని ఉంది అంటే పోయి ఒత్తాలన్నమాట. ఒత్తుపోతాముడు బండి
వస్తానా బండితో వస్తా.
బండితోటి వచ్చావు పోసుకులా, చెయ్యితోటి వస్తాను నేను. ఏం లేక మన ఒత్తుతారు అక్కడనే పక్కకు నిలబెట్టి. పైసలు చూపియవు ఎంత కడతాను నేను చెప్పలే చెప్పలే మన కోసం ఆగింది బండి అని చెప్పలే. సో నేను చెప్పానా అన్న మన కోసం ఆగాడని. సో మనం కూడా ఎమ్మటే అర్థమైంది నాకు, అందుకే ఫ్లాష్ లైట్ వేయగానే పక్కకు ఆపేసాము. ఇక బయలుదేరిపోదామా తమ్ముడు?
బయలుదేరా.
చలో రైట్. అన్న కూడా వెళ్ళిపోతా ఉన్నాడు. బసంతనగర్ టోల్ గేట్ దాటినాక వస్తుంది కదా, సింగిల్గా మనం బ్రిడ్జి కింద నుండి వస్తాం. పాపం కరెక్ట్ స్పాట్లో ఒక బండి బ్రేక్ డౌన్ అయితే అయింది, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ టైంలో మనం బండి ఇక్కడ ఆపితే ఇక ఇంకా అవస్థలు పడతారు మళ్ళీ. Okay bye brothers, bye bye. వర్షంలో కూడా వచ్చారు. Right right brother, thank you thank you thanks for coming.
సో ఇంతసేపు మన కోసం వెయిట్ చేశారు. వచ్చి కాసేపు దిగి ఒక పది నిమిషాలు అట్లా మాట్లాడేసి మళ్ళీ బయలుదేరుతా ఉన్నాము. వర్షం వస్తుంది బయట, అసలు ఫోన్ తీద్దామంటే మొత్తం తడిసిపోతా ఉంది, ఘోరంగా వస్తుంది వర్షం. ఇక్కడనే బ్రిడ్జ్ కింద ఆగి కాసేపు మాట్లాడేసుకొని బయలుదేరుతా ఉన్నాం. ఇప్పుడే మనం బైపాస్ అయితే ఎక్కేస్తున్నాం. ఇక ఇక్కడ నుండి డైరెక్ట్ బల్లార్షా వరకు Non-Stop. Non-Stop అంటే Non-Stop కాదులే, అక్కడ ఇంకో పెద్ద సార్ ఉన్నాడు వాంకిడి దగ్గర, సాయికృష్ణ అన్న. ఇక ఆయన కలవకుండా పోతే ఏం లే ఇక. అండ్ మన కోసం కొన్ని ఐటమ్స్ కూడా రెడీ చేసి పెట్టిండు అనమాట, మన లారీకి సంబంధించిన ఐటమ్స్. సో అవి అయితే కలెక్ట్ చేసేసుకొని బయలుదేరిపోదాం. అక్కడే ఆగేసి ఇంత అన్నం తిని బయలుదేరదాం ఇక. సాయికృష్ణ అన్న అయితే వచ్చిండు. మనకు లోడ్ అయితే హైట్ వచ్చింది కాబట్టి ఒకవేళ if in case ఎక్కడైనా పక్కకు ఒరిగినట్టు కానీ ఏమన్నా అయితే ఇబ్బంది లేకుండా మనం లాంగ్ బెల్ట్లు అయితే తీసుకున్నాం ఒక మూడు. ఇక్కడ మనకు లకడ్కోట్లో షాప్ అయితే ఉంటది అనమాట. షాప్ పేరేంటిదన్న?
మాతాజీ
మాతాజీ. మొత్తం లారీకి సంబంధించిన అన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే ఇందులోనైతే మనకైతే ఉంటాయి.
డెకరేషన్
సో అన్న ఫేస్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇటు సైడ్ వస్తే మనకు మహారాష్ట్ర నుండి తెలంగాణ సైడ్ వస్తే మనకు లెఫ్ట్ సైడ్లోనైతే ఉంటుంది, బార్డర్లోనే లకడ్కోట్లో అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి.
మహారాష్ట్ర బార్డర్లోనే ఉంది. అన్ని లైటింగ్ ఐటమ్లు అన్నీ దొరుకుతాయి. ఇట్లాంటి ఇలాంటి లైటింగ్ ఐటమ్లు ప్లస్ ఈ మొత్తం శాంపిల్ చూసుకోవచ్చు.
డెకరేషన్ ఐటమ్స్ అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గానే అయితే ఉన్నాయి. అండ్ ఫ్యాన్స్, పూలదండలు, మీసాలు అండ్ డెకరేషన్ ఇక్కడ మనం లోపల పెడతాం కదా అవి, అండ్ మ్యాట్, గడ్డి, ఇవన్నీ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
గడ్డి
అన్న మన వాళ్ళు వచ్చి మన పేరు చెప్తే మరి కొంచెం డిస్కౌంట్ అయితే చేయాలి మరి.
చేస్తాం సార్ కంపల్సరీ.
ఓకే అన్న. మహారాష్ట్ర బార్డర్ కి రీచ్ అయినాం. ఇక్కడ మరి హైట్ లోడ్ అది ఇది అంటాడు, ఎంత రాస్తాడో అయితే చూడాలి. అండ్ ఈ మధ్యలో ఇక్కడ ఈ టోల్ గేట్ దగ్గర అంటే ఈ బార్డర్ దగ్గర మొత్తం కాటాలు అయితే సెట్ చేసి పడేసిర్రు. ఇంతకుముందు వచ్చేసి మనకు కాటా అయితే మన బయట కాటాకు దీనికి కొంత తేడా అయితే ఉండేది, అంటే ఇది తక్కువ వచ్చేది. కాకపోతే ఇప్పుడు మొత్తం సెట్ చేసి పడేసిర్రు. కొంచెం జాగ్రత్త, ఎందుకంటే మనకు టన్ను ఎక్కువైనా కూడా మనకు భారీగా ఫైన్లు బాధే అవకాశం అయితే ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని కరెక్ట్ బండి పాసింగ్ ఎంత ఉందో అంతే పాసింగ్ లో లోడ్ వేసుకొని మీరైతే రాష్ట్రం దాటే ప్రయత్నం అయితే చేయండి. కాటా అయితే ఎక్కిస్తున్నాం. ఇంతకుముందు మనం తొర్రూరులోనైతే కాటా పెట్టినాం. మనకు ఎంత వచ్చిందంటే ముప్పై మూడు తొమ్మిది వందలు అట్లా వచ్చింది. ఇప్పుడు మేము ఇద్దరం కూర్చున్నా కూడా మనది పాసింగ్ వెయిట్ కంటే తక్కువనే అయితే ఉందన్నమాట. ముప్పై మూడు ఆరు వందల నలభై చిల్లర. గ్లాస్ దించుతాము. ఇక్కడ వచ్చేసి మనది హైట్ లోడ్ కదా, సో సెవెన్ హండ్రెడ్ అన్నమాట కట్టింది. సెవెన్ హండ్రెడ్ ఇచ్చేసి మన బండి ఇక అన్నం తిందామని చెప్పేసి అయితే బండి అయితే ఆపేస్తున్నాం. ఇక్కడ అన్నం తినేసి మళ్ళీ బయలుదేరుతాం. తెల్లారేసరికి నాగపూర్ దాటేయడం మన టార్గెట్. నాగపూర్ దాటేసాక మళ్ళీ Journey కొత్తగా అండ్ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం.
అండ్ సాయికృష్ణ అన్న అయితే ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి యూట్యూబ్లో అయితే చాలా మందికి అయితే పరిచయం ఉంటాడు.
అన్న మన కోసం అయితే కొన్ని సామాన్లు మన అమెజాన్లో డిస్కౌంట్లు పడ్డప్పుడల్లా కొన్ని సామాన్లు అయితే అన్నీ పోగు చేసి ఒక దగ్గరనైతే పెట్టిండు. మనకు ఆ కిట్ అయితే ఇచ్చిండు. రేపు రేపటి వీడియోలో మనకి ఏమేమి ఇచ్చిండు, ఏం కథ అనేది అయితే మొత్తం అయితే చూసి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం.
Do like, subscribe Telugu Truck Vlogs Harish.
So guys, పదకొండింటి వరకు అయితే మనం మహారాష్ట్ర బార్డర్కి అయితే వచ్చేసినాం. బార్డర్ అయితే పాస్ చేసినాం. ఇక్కడ కొంచెం అన్నం తినేసి ఇక బయలుదేరుతున్నాం. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం గైస్. ఈ వీడియో ఇప్పటివరకు మీరు చూసారంటే ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి అండ్ కామెంట్ అయితే చేయండి. అండ్ ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.